Hi అండి, నమస్తే. నా పేరు రాజశేఖర్ నాయుడు. ఇప్పుడు నేను దర్శించుకుంటున్న టెంపుల్ కొమురవెల్లి మల్లన్న స్వామి, అంటే కొమురవెల్లి మల్లన్న మల్లికార్జున స్వామి దేవాలయం కూడా అంటారు. ఈ దేవాలయం మనకి ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉందంటే హైదరాబాద్ తెలంగాణలో ఎల్బీ నగర్ నుంచి వన్ వన్ టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో షామీర్పేట ఎగ్జిట్ నెంబర్ నైన్ అంటే ఓఆర్ఆర్ నుంచి అయితే అరవై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. అంటే సిద్దిపేట సిటీకి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ మనకి ఎలా ఉండిద్దంటే యాదగిరిగుట్ట నరసింహస్వామి ఎలాగున్నారో లోపల కొండల మధ్యలో సేమ్ ఎగ్జాక్ట్లీ ఇక్కడ కూడా మల్లన్న స్వామి స్వయంగా వెలిసిన మల్లన్న స్వామి మల్లికార్జున స్వామి దేవాలయం ఇక్కడ వెలసిందనమాట. ఈ టెంపుల్ చూసుకుంటే లోపల షాపింగ్స్ కానీ మొత్తం తిరణాల్లాగా ఉండిద్ది. టెంపుల్ అయితే మాత్రం చాలా బాగుండిద్దండి. జస్ట్ మీకు మహా అయితే ఒక ట్వంటీ థర్టీ స్టెప్స్ ఉంటాయి, ఎవరైనా సరే వెళ్ళొచ్చు ఈ టెంపుల్కి. పార్కింగ్ కూడా కొంచెం దూరంగా పెట్టుకోవాలి. ఇదివరకు ఏంటంటే పార్కింగ్ చాలా దగ్గరికి ఉండేది. ఇప్పుడు ఏంటంటే అన్ని గల్లీలో సందుల్లో కూడా మీకు రోడ్స్ దగ్గర గేట్స్ పెట్టేశారు. అందుకనే దాదాపుగా ఒక టూ కిలోమీటర్స్ పార్కింగ్ మాత్రం కొంచెం దూరంగా పెట్టుకోవాలి. ఇది టెంపుల్ గోపురం వచ్చేసి స్టార్టింగ్ కొమరవెల్లి మల్లన్న మల్లన్న స్వామి టెంపుల్, మల్లికార్జున స్వామి టెంపుల్ కూడా అంటారు. టెంపుల్ అయితే చాలా బాగుండిద్ది, ప్రతి ఒక్కరు దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ టెంపుల్ కొన్ని వందల సంవత్సరం కాలం నాటి పురాతనమైన టెంపుల్ అండి. ఇది కొంచెం ఏంటంటే మార్టిఫికేషన్ చేశారు, కొత్తగా కడుతున్నారు కొన్ని కొన్ని అయితే. ఇక్కడ మనం చూసుకుంటే ఒక చెట్టుకి ఇవన్నీ బంతి పువ్వులు ఇవన్నీ వేసి చాలా బాగుంది చెట్టు అయితే మాత్రం. ఇది కూడా కొన్ని వందల సంవత్సరం కాలం నాటి చెట్టు అంట ఇది. ఇక్కడ లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ మీకు ట్వంటీ థర్టీ స్టెప్స్ ఉంటాయండి. ఈ స్టెప్స్ మీరు ఎవరైనా ఎక్కచ్చు. చాలామంది ఏంటంటే టెంపుల్స్కి చాలా హైట్లో ఉంటాయి, కొన్ని వంద మెట్లు ఉంటాయి, ఒక యాభై మెట్లు ఉంటాయి అనుకుంటారు. ఇందులో ఏంటంటే జస్ట్ ఒక ట్వంటీ స్టెప్స్ ఉంటాయి, ఎవరైనా ఎక్కచ్చు, ప్రాబ్లం లేదు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ బొట్టు పెట్టి లోపలికి పంపిస్తారు. లోపలికి అయితే కెమెరా ఎలో లేదు. దర్శనం అయితే అయిపోయింది. బయటికి రాగానే ఇది పక్కనే మనకి శివాలయం టెంపుల్ ఉంది. ఇక్కడ నుంచి మనం ఎగ్జిట్ కిందకి దిగటానికి ఇది కూడా అంతే, ఒక ట్వంటీ స్టెప్స్ ఉంటాయి, కిందకి దిగొచ్చు. పక్కనే చూసుకుంటే మీకు ప్రసాదాల కౌంటర్ కూడా నియర్ బై, దిగంగానే మీకు పక్కనే ప్రసాదాల కౌంటర్ ఉంది, మీరు చూసుకోవచ్చు. దర్శనం అయితే బాగా జరిగిందండి, చాలా ఫ్రీగా ప్రశాంతంగా ఉంది. మీరు కూడా ప్రతి ఒక్కరికి ఈ టెంపుల్ని దర్శించుకోండి. మల్లన్న స్వామి ఈ టైప్లో ఉంటారు. ఒక ఆయన స్టూడియోలో అయితే చాలా బాగా డిజైన్ చేసి స్టూడియోలో బాగా పెట్టారు ఈయన. ప్రతి ఒక్కళ్ళు ఈ టెంపుల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి ప్రతి ఒక్కరికి కూడా పంపించండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఓకేనండి, thank you అండి, బాయ్.
సూర్యకాంతుల్లోన కొమురవెల్లి వెలిగి.